పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ ముందుకు వస్తుంది అంటారా?
ఖచ్చితంగా నా ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ విజయం చూసి తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇప్పుడు కన్క్లూజన్కి వస్తుంది. అరే అవును, కాంగ్రెస్ ఓటేసి మేము తప్పు చేసినాము అన్నది ఈ పంచాయతీ ఎలక్షన్ రిజల్ట్ నుంచి యావత్ తెలంగాణ తెలుసుకుంటుంది.
మరి ఒకవేళ పంచాయతీ ఎలక్షన్లో గెలుస్తారు, గెలిచినాక మీ సర్పంచ్లు అందరూ మళ్ళీ అధికారంలో ఉన్న పార్టీలోకి రావాలని గ్యారెంటీ ఉందా?
అండ్ ఖచ్చితంగా ఉంటుంది అన్న. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తే కొడంగల్ ఉన్న కొడంగల్ సీఎం గారి సొంత నియోజకవర్గంలోనే congress party నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతున్నారు. మరి దాన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే congress party ఒక విధి విధానాలు బాగాలేవు అని చెప్పి అక్కడ ఉన్న నాయకులు ఇక్కడికి వస్తారు, అది కూడా సర్పంచ్ ఎలక్షన్ల ముందే. అటువంటి పరిస్థితులలో గెలిచిన వాళ్ళు ఆడికింద పోతారు అన్న? కాంగ్రెస్ విధి విధానాలు ఆల్రెడీ తెలిసింది కాబట్టి ప్రజలందరూ దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో అటువంటి అప్పుడు గెలిచినోడు ఇంకా గట్టిగా నిలబడి కాంగ్రెస్ గల్లా పట్టి కొట్లాడతారే తప్ప మళ్ళీ కాంగ్రెస్ మోచేతి నీళ్ళు తాగరు.
అంటే సర్పంచులు దాకేందుకు, గెలిచిన ఎమ్మెల్యేలే పోయారు కదా.
మళ్ళీ వస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా ఎవరైతే పోయినరో, ఇప్పుడు మీ పేర్లేదు కానీ మీకు ఆల్రెడీ తెలుస్తుంది మీడియాలో పోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ కాంగ్రెస్ ని వాళ్ళు తిడుతున్నారు. ఏ మీరు చేసే తప్పు బాబు, హైడ్రా అది తప్పు, మూసి అది తప్పు, మీరు ఇట్లా చేసేది లేకుండా మీరు అట్లా వాళ్ళ వాళ్ళకే పడతలేరు. మెల్లమెల్లగా ఇటు వచ్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు కదా. పోయిన వాళ్ళు రియలైజ్ అవుతారు కదా ఆల్రెడీ.
అంటే అంటే ఇప్పుడు పార్టీ మద్దతుతో గెలిచిన ఒక ఎమ్మెల్యేలు ఇలా మళ్ళీ అధికారం ఉన్న పార్టీలో పోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది తప్పు అన్న, ఎంతవరకైనా తప్పు. అది ఎందుకు అంటే ఒక పర్పస్ గురించి, ఒక ఒక ఏదన్నా ఒక అనుకున్న దాన్ని సాధించడం గురించి పోవడం వేరు, బట్ కేవలం వ్యక్తిగత ప్రయోజనాల గురించి పోవడం అన్నది వేరు. ఇప్పుడు ఒకప్పుడు మీరు అన్న బీఆర్ఎస్ పార్టీలో కూడా అప్పుడు వచ్చినారు కదా అంటే అప్పుడు తెలంగాణ దీనికి ఫార్మేషన్ దాని గురించి ప్రతి ఒక్కరు కూడా అందులో కంట్రిబ్యూట్ చేసి వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేసి మన స్టేట్ ని గ్రో చేసుకునే ఉద్దేశంతో అప్పుడు ఎంతమంది వచ్చారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోయింది. ఎందుకంటే అప్పుడు మన ఫ్రెష్ స్టేట్ అంతా కలెక్టివ్ గా పోవాలనే ఉద్దేశంతో ఎంతో మంది సీనియర్లు వచ్చారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా స్టేట్ డెవలప్మెంట్ అవసరం కాబట్టి కలుపుకొని పోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన స్టేట్ మీద నువ్వు వేరే పార్టీ గెలిచినాక అటు పోతున్నావు అంటే కేవలం మీ అసెట్స్ కాపాడుకోవడానికో లేకపోతే మీ ప్రయోజనాల గురించి మీరు పోవడమే తప్ప ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ ని మీరు బలపరచుకోవడానికి అయితే పోలేదు.
అంటే ఇప్పుడు అధికారం కోసమే పార్టీలు మారుతున్నారంటారా?
ఆబ్వియస్లీ అన్న, డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్. ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే అందరూ అట్లనే అనుకోలేము. ఒకరు అధికారం గురించి అనుకోవచ్చు, ఒకరు ఇంకో దాని గురించి అనుకోవచ్చు, ఒకరు పదవి గురించి అనుకోవచ్చు. It depends on each individual.
మరి అధికారం కోసం పోయారు అనుకుంటే మరి ప్రజలు మోసం చేసినట్టే కదా, నమ్మకంతో ఓట్లేసిన ప్రజలను.
ఖచ్చితంగా అన్న, అందుకే కదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు కొట్లాడుతుంది. అట్లా ఎవరైతే బదిలీ అయ్యారో వాళ్ళ మీద అనర్హత వేటు పడాలి, మళ్ళీ బై ఎలక్షన్ రావాలి. అది కూడా మేము ఖచ్చితంగా వస్తుందనే నమ్ముతున్నాం. మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుంది ఈసారి. మళ్ళీ వస్తే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ నాయకులనే ప్రజలు భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నాం.